Friends, మనం ఈరోజు క్రొయేషియా దేశం గురించి తెలుసుకుందాం. ఈ దేశంలో కనుచూపు మేర ఎటు చూసినా మనకి ప్రకృతి అందాలు, ముగ్ధ మనోహర దృశ్యాలు కనిపిస్తూ ఉంటాయి. ప్రపంచంలోని అతి చిన్న పట్టణం ఈ దేశంలోనే ఉంది. ఇక్కడి అమ్మాయిలు అందంగా ఉండడమే కాకుండా వినయంతో ఉంటారు. ఈ దేశ ఫుట్బాల్ జట్టు రెండు వేల పద్దెనిమిది ఫిఫా వరల్డ్ కప్ లో ఫ్రాన్స్ తో ఫైనల్ మ్యాచ్ లో పోరాడి ఓడింది. ఇక్కడ హాలీవుడ్ తో పాటు తెలుగు, హిందీ సినిమాలు షూటింగ్లు కూడా చాలా జరుగుతాయి. ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ సినిమా పాటలను ఇక్కడే షూట్ చేశారు. ఆ దేశం మరేదో కాదు, సౌత్ ఈస్ట్ యూరప్ లోని ఒక చిన్న దేశం క్రొయేషియా. ఈ దేశం official name Republic of Croatia. South East Europe లోని ఒక చిన్న దేశం ఇది. ఇది బాల్కన్ దేశాల్లో ఒకటిగా ఉంది. పాలనా విభాగాల నిర్వహణ కొరకు ఈ దేశం ఇరవై కౌంటీలుగా విభజించబడింది. ఈ దేశ ఉత్తర సరిహద్దులో స్లోవేనియా, హంగేరీ, ఈశాన్య సరిహద్దుల్లో సెర్బియా, తూర్పు సరిహద్దుల్లో బోస్నియా, హెర్జెగోవినా, ఆగ్నేయ సరిహద్దుల్లో మాంటెనెగ్రో దేశాలు ఉంటాయి. ఈ దేశ వైశాల్యం యాభై ఆరు వేల ఐదు వందల తొంభై నాలుగు చదరపు కిలోమీటర్లు. ఈ దేశ జనాభా దాదాపు నలభై రెండు లక్షల మంది. అత్యధిక జనాభా కలిగిన దేశాల జాబితాలో ఇది నూట ముప్పయో స్థానంలో ఉంది. పాలియాలిథిక్ యుగంలో క్రొయేషియా దేశం ఏర్పడింది. ఆరో శతాబ్దంలో ఇక్కడికి క్రొయేట్లు వచ్చారు. జూన్ ఏడు ఎనిమిది వందల డెబ్బై తొమ్మిదిన అంతర్జాతీయ సంవత్సర రాష్ట్రంగా గుర్తింపు పొందింది. నలభై ఆరు సంవత్సరాల తరువాత తొమ్మిది వందల ఇరవై ఐదులో టోమినిస్లో మొదటి రాజు అయ్యాడు. అప్పుడు క్రొయేషియా ఒక రాజ్యంగా మారింది. రెండు దశాబ్దాలుగా దాని సార్వభౌమత్వాన్ని కొనసాగించింది. యుగోస్లేవియా రాజ్యంతో సహా అనేక సంవత్సరాల తర్వాత క్రొయేషియా చివరకు జూన్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల తొంభై ఒకటిన పూర్తి స్వాతంత్రం అయితే పొందింది. క్రొయేషియాకు రాజధాని జాగ్రేబ్. ఇది ఈ దేశంలోని అతిపెద్ద నగరం. ఇది ఏప్రిల్ పంతొమ్మిది వందల నలభై ఒకటిలో బాల్కన్ దేశ రాజధానిగా ఉండేది. ఈ దేశ రాజధాని చూపురులను ఎంతగానో ఆకట్టుకుంటోంది. ఈ దేశ రాజధానికి పర్యాటకులు ఎక్కువగా వస్తూ ఉంటారు. ఇక్కడి ప్రకృతి అందాలు పర్యాటకులను ఎంతగానో ఆకట్టుకుంటాయి. క్రొయేషియా ప్రధాన భూభాగ తీరంలో పన్నెండు వందల కంటే ఎక్కువ ద్వీపాలను కలిగి ఉంది. అయితే క్రొయేషియాలో అతిపెద్ద ద్వీపం కేఆర్కే. దీని వైశాల్యం సుమారుగా నాలుగు వందల ఆరు చదరపు కిలోమీటర్లు. క్రొయేషియాలో హార్ట్ సింబల్ ఆకారంలో ఉన్న ద్వీపం గెలెంజెక్. దీన్ని ప్రేమ ద్వీపం లేదా ప్రేమికుల ద్వీపం అని కూడా అంటారు. ప్రపంచంలోని అతి చిన్న పట్టణం క్రొయేషియాలోనే ఉంది. దాని పేరు హమ్. ఈ పట్టణంలో జనాభా కేవలం ముప్పై మంది మాత్రమే ఉంటారు. క్రొయేషియా ఒక వేడి వాతావరణం కలిగిన దేశం అన్నమాట. ఈ దేశంలో సంవత్సరానికి దాదాపు రెండు వేల ఏడు వందల పదిహేను గంటల కంటే ఎక్కువ సూర్యరశ్మి ఉంటుంది. ఇక్కడ ముప్పై తొమ్మిది నుంచి నలభై డిగ్రీల వరకు వేడి ఉష్ణోగ్రతలు కలిగి ఉంటుంది ఈ దేశం. ఈ దేశంలో జనాభాలో చాలా మందికి హెల్త్ అవేర్నెస్ ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ అంతా హెల్తీగా ఫిట్ గా ఉంటారు. ఇక్కడ ప్రజలు ఏం చేసినా చేయకపోయినా పొద్దున్న సాయంత్రం మాత్రం వాకింగ్ చేస్తారు. క్రొయేషియా ప్రపంచంలోని అందమైన సన్సెట్ కలిగిన దేశాల్లో ఒకటి. ఇక్కడ డాల్మేషియా అనే సిటీ ఉంది. ఇక్కడ సన్సెట్ వ్యూ చాలా అద్భుతంగా ఉంటుంది. అది చూడ్డానికి పర్యాటకులు చాలా మంది ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇక్కడ రెస్టారెంట్ కొదవే లేదు. ఇక్కడ సీ ఫుడ్ ఎక్కువగా దొరుకుతుంది. క్రొయేషియా పూర్వ రాష్ట్రపతి అయిన కొలిందా గ్రాబర్ చాలా అందమైన అంతర్జాతీయ మహిళా నేతగా గుర్తించేవారు. అప్పట్లో అమెరికా మాజీ అధ్యక్షుడు ట్రంప్ కు ఈమెకు మధ్య సంబంధం వార్తల్లో చర్చనీయాంశం కూడా అయింది. అప్పటి నుంచే కొలిందా గ్రాబర్ ప్రపంచానికి సుపరిచితురాలైంది. హెచ్బిఓ ఫేమస్ సిరీస్ అయిన గేమ్ ఆఫ్ థ్రోన్స్ ఫిలిం షూటింగ్లు క్రొయేషియాలోని డోబ్రోనిక్ సిటీలో జరిగాయి. ఇక్కడ హాలీవుడ్ షూటింగ్లు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అలానే మన తెలుగు సినిమా అయినటువంటి Khaidi number one fifty songs కూడా మనకి ఇక్కడే షూట్ చేశారు. క్రొయేషియా దేశం లేగ్రర్ పట్టణం చుట్టూ పచ్చని ప్రకృతి అందాలు, ఆహ్లాదకర వాతావరణాన్ని కలిగి ఉంది. కారణం తెలియదు కానీ ఇక్కడ చాలా కాలంగా జనాభా తగ్గుతూ వస్తోంది. ఆ నగరంలో ఇల్లు మొత్తం ఖాళీ అయిపోయాయి, జనాభా తగ్గిపోయింది. దాంతో అక్కడి ప్రభుత్వం జనాభా పెంచేందుకు రెండు వేల ఇరవై ఒకటి జులైలో ఒక నిర్ణయం తీసుకుంది. లేగ్రల్ సిటీని జనావాసం చేసేందుకు కొత్త ఆలోచన చేసింది. చాలా చౌకగా ఇక్కడ ఇళ్లను మనకి విక్రయిస్తోంది. ఒక్కో ఇంటిని కేవలం పన్నెండు కోణాలకే ఇచ్చేస్తోంది. ఎవరైనా సరే డబ్బు చెల్లించి ఇల్లు కొనుగోలు చేయొచ్చు. అక్కడ ఇంటిని కొనుగోలు చేసే వారికి ప్రభుత్వమే ఇంటి మరమ్మతుల నిమిత్తం ఇరవై ఐదు వేల రూపాయల కోణాలను చెల్లిస్తుందన్నమాట. ఒక కోణ అంటే మన కరెన్సీలో పన్నెండు రూపాయలకి సమానం. వీళ్ళు కరెన్సీని కోణాలు అంటారు. అయితే కొన్ని షరతులు విధించింది. కనీసం పదిహేనేళ్ల పాటు ఇక్కడే జీవించాలి, నలభై ఏళ్ల లోపు అయి ఉండి ధనవంతులై ఉండాలి. ఈ కండిషన్లకు ఓకే అయితే ఎంచక్కా ఇక్కడ ఇల్లు కొనుక్కొని అక్కడే సెటిల్ అయిపోవచ్చు. ఇప్పటికీ ఈ నిబంధన ప్రకారం చాలా ఇల్లు అమ్మేశారు. రెండు వేల పద్దెనిమిది ఫిఫా వరల్డ్ కప్ ఫైనల్లో ఫ్రాన్స్ తో ఓడిన జట్టు క్రొయేషియా. ఓడిపోయిన ఆ దేశంలో వాళ్ళు హీరోలయ్యారు. ఎటువంటి అంచనాలు లేకుండా వచ్చిన క్రొయేషియా జట్టు మేటి జట్లను ఓడించి ఫైనల్ దాకా రావడం చూసి ప్రపంచం మొత్తం ఆశ్చర్యపోయింది. నలభై లక్షల జనాభా ఉన్న చిన్న దేశం క్రొయేషియా ఫైనల్ వరకు రావడం చాలా పెద్ద విషయం అనే చెప్పాలి. ఫైనల్ మ్యాచ్ ను నేరుగా చూడడానికి ఆ దేశ రాష్ట్రపతి కొలిందా గ్రాబర్ కదిలి వచ్చింది. స్టేడియంలో కూర్చుని మ్యాచ్ ను చూసిన ఆమె జట్టు ఓడిపోయిన తర్వాత ఆటగాళ్లను ఓదార్చిన తీరు అందరి హృదయాలను కట్టిపడేసింది. మా దేశం చిన్నదే కావచ్చు, కానీ మా స్వప్నాలు పెద్దవి అంటూ ఆ దేశ ఫుట్బాల్ టీం సృష్టించిన సంచలనాలు ప్రపంచవ్యాప్తంగా గుర్తుండిపోయేలా చేసింది. క్రొయేషియాలో మద్యం ఎక్కువగా తాగుతారు. ఎక్కువగా డ్రింక్ చేసే కంట్రీల జాబితాలో క్రొయేషియా పద్నాలుగో స్థానంలో ఉంది. మనలో చాలా మంది టై కట్టుకొని హ్యాండ్సమ్ గా ఉంటారు. అసలు ఈ టైను మొదట తయారు చేసింది, కట్టుకుంది క్రొయేషియన్లని చెప్పాలి. ఈ దేశంలో ఏసీని అస్సలు వాడరు. ఏసీ ఎక్కువగా వాడడం మూలంగా అనారోగ్యం పాలవుతారని వీరి నమ్మకం. ఇక్కడ వేడి ఉష్ణోగ్రత ఏమీ తక్కువైతే ఉండదు, ముప్పై తొమ్మిది నుంచి నలభై డిగ్రీల వరకు ఉంటుంది. అయినా సరే ఈ దేశంలో ఏసీ అయితే వాడరు. ఈ దేశంలో అమ్మాయిలు చాలా అందంగాను వినయంగాను ఉంటారు. ఇక్కడ డెబ్బై శాతం వరకు లవ్ మ్యారేజెస్ జరుగుతూ ఉంటాయి. స్కూల్ ఏజ్ నుంచి ప్రేమలో మునిగి తేలుతారు. క్రొయేషియాలో ఎడ్యుకేషన్ ఫ్రీ. ఇక్కడ స్కూల్ ఫీజులు లాంటివి ఏమీ ఉండవు. కానీ ట్యాక్స్ మాత్రం చాలా ఎక్కువ కట్టాల్సి ఉంటుంది. ఎక్కువ కట్టడానికి ఈ క్రొయేషియన్లు అయితే ఇబ్బంది పడరు. ఎడ్యుకేషన్, హెల్త్ ప్రభుత్వం చూసుకుంటే ఇంకా ట్యాక్స్ ట్యాక్స్ కట్టడానికి ఇబ్బంది ఏముంది చెప్పండి. ఈ దేశం చాలా చిన్నది కానీ అందమైనది. పర్యాటకంగా ఎంతో అభివృద్ధి చెందింది. ఈ దేశం ఆదాయం అంతా టూరిజం మీద ఆధారపడి ఉంటుంది. క్రొయేషియాలో చూడాల్సిన ముఖ్యమైన ప్రదేశాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. Plitvice Lakes National Park. Plitvice Lakes National Park అనేది సెంట్రల్ క్రొయేషియాలోని రెండు వందల తొంభై ఐదు చదరపు కిలోమీటర్ల అటవీ రిజర్వ్ ప్రాంతం. క్రొయేషియా వెళ్లిన వాళ్ళు తప్పకుండా చూడాల్సిన ప్రదేశం ఇది. స్ప్లిట్ స్ప్లిట్ క్రొయేషియాలో రెండవ అతిపెద్ద నగరం. ఇది దాల్మేకియా ప్రాంతంలో ఉంది. ఇది అడ్రియాటిక్ సముద్రం యొక్క తూర్పు తీరంలో ఉన్న మధ్య ద్వీపకల్పం మరియు దాని పరిసరాల్లో విస్తరించి ఉంది. జాగ్రెబ్ జాగ్రెబ్ క్రొయేషియా రాజధాని. ఈ నగరం పద్దెనిమిదవ మరియు పంతొమ్మిదవ శతాబ్దపు ఆస్ట్రో హంగేరియన్ నిర్మాణంలో విభిన్నంగా ఉంటుంది. ఇక్కడ outdoor caves, outdoor shops, museums, parks మరెన్నో ఈ నగరం యొక్క ప్రత్యేకతలుగా చెప్పొచ్చు. ఇంకా ఇక్కడ ముఖ్యంగా జాదర్, పూలా, రోవింజ్ వంటి చూడవలసిన ప్రదేశాలైతే చాలానే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇదే అన్నమాట క్రొయేషియా ఫ్యాక్ట్స్. చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Telugu Ammayi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.